ఉంటే అందరు వస్తారు.
హరి, మీరంతా ఇక్కడ మన చెంచుకుంటారు కదా, చెట్టు కింద మన పండ్ల కింద కూర్చొని పెట్టండి, కూర్చొని పెట్టి
ఏర్పాటు చేసిన పిఓ, రెగ్యులర్ పిఓ లేకపోవడం, ఏపీఓ లేకపోవడం, మనకున్నటువంటి అనేక
లేవు వాళ్ళకు. అవి కలెక్టర్ గారి పేరు మీదనే ఉండడం వల్ల చెంచు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఇందిరమ్మ.
కొల్లంపేట నుండి నేను మాట్లాడుతున్నా. మాకు ఇటువంటి ఇప్పుడు చెప్పిన సమస్యలు మొత్తం ఏంటిదంటే మాకు ఐటీడీఏ నుంటే సమస్యలు. మాకు ముఖ్యమైనది ఐటీడీఏ కావాలి సార్. ఐటీడీఏ కావాలక మాకు ముఖ్యమైనది ఐటీడీఏ అయితే మేము ఐ అది కూడా పీవ కూడా తల్లి లాంటి వాళ్ళు అయితేనే కావాలి మాకు. తల్లికి మనం ప్రతి ఒక్కటి చెప్తాం, అదే తండ్రికి చెప్పాం. అసొంటి పీవని వేయాలక నీ కాళ్ళు మొక్కుతా కానీ అయితే మా సమస్యలు మొత్తం తీరిపోవాలి. అయితే మేము మేము ఐటీడీకి పోతే మమ్మల్ని దొబ్బేస్తుండ్రు. నేను సరాయి తాగను, కళ్ళు తాగను, ఏది తాగను, నేను అండ్ల కొద్ది తాగి వచ్చిందని దొబ్బేస్తారు. అట్లా మా చెంచు వాళ్ళు పెంటలల్లో కానీ ఊళ్ళల్లో కానీ చాలా బొంతలు కప్పుకొని ఉండరు, ఎవరు పట్టించుకుంటలేరు. ఏమన్నా అంటే తాగి వచ్చిండ్రు అని అంటారు. అందు గురించి మాకు ముఖ్యమైంది ఐటీడీఏ పిఓ మంచిగా ఉండాలి, మా గుండె గుడాలల్లో మంచిగా ఉండాలి, మా అడవులల్లో మాకు రోడ్డు కావాలి. మన జీవితం అంటే ఒకటే, మనం పుట్టేది ఒకటే, మళ్ళీ మళ్ళీ చచ్చిపోతే పుట్టాము.
మాకు అడవిలో రోడ్డు వేస్తే మాకేమన్నా సమస్యలు వస్తే దవాఖానకు తీసుకెళ్తాం, దవాఖానకు తీసుకెళ్తాం. ఇప్పుడు అందులో అవి కలిసనే కలిస విజయం అవి సిగ్నల్ రావు మాకు. ఫోన్లు చేయాలంటే సిగ్నల్ రాకుంటే ఇంకా చచ్చిపోతారు వాళ్ళు. ఏం పని చెప్పు, మనం ఉండి చంపేది అవసరమా? అందు గురించి పెంట పెంటకు రోడ్ వేయాలి, పెంట పెంటకు బడి పెట్టాలి, పెంట పెంటకు ఇల్లు ఇల్లు చేయాలి. ఇవన్నీ చర్యలు తీసుకోలేక నేనైతే గిదంగా నాకు రెండు ఇచ్చిన అవకాశానికి మాట్లాడుతాను.
అసలు ఇస్తారా ఇయ్యరా ఒకటి మాట చెప్పండి సార్. మేము ఇట్లా ఎన్ని రోజులని ఉందాం సార్? అసలు అట్లా ఎడ్యుకేషన్ లేదు, భూములు లేవు, ఏం లేవు. ఆ డిఎఫ్ఓ సార్ దగ్గరికి వెళ్తే చేసుకోమంటాడు. సెక్షన్ ఆఫీసర్స్ వచ్చేమో మీరు ఏదైనా ఆధారం తీసుకురండి, ప్రూఫ్ తేండి, ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళండి అనేసి వాళ్ళు అంటున్నారు.
మొన్న మాట్లాడినా
మేము ఎక్కడి నుంచి ప్రూఫ్ తెద్దాం మేడం?
ఫస్ట్ ఒప్పుకున్నాను, మళ్ళీ అనుభవంగానే మళ్ళీ ఆపేసాను.
అసలు ఎక్కడి నుంచి తీసుకురావాలి చెప్పండి సార్.
అమ్మ నేను ఆ రోజు నువ్వు వచ్చినావా నా దగ్గరికి?
అనసూయ సీతక్క గారికి ప్రత్యేక స్వాగతం. వారు కూడా స్టేజ్ మీద కూర్చోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా.
నమ్మకం ఉంచాలి. వాళ్ళు మనకు నమ్మకంగా విద్యను అందించాలి. మనం కూడా టీచర్ చెప్పేది వినేటప్పుడు నమ్మకంగా ఎస్ మా భవిష్యత్తు బాగా తీర్చిదిద్దగలుగుతుంది మా మేడం, మా టీచర్ అనేటువంటి కాన్ఫిడెన్స్ కూడా స్టూడెంట్స్కి ఉండాలి. ఆ రకంగా మీరు దయచేసి అందరూ కూడా బాగా చదువుకోండి. రాను రాను గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలలో కూడా కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతుంది. దాన్ని తట్టుకోవాలంటే మనలాంటి అటవీ ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు, విద్యార్థినులు అధికంగా కష్టపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ గవర్నమెంట్ ఈ ప్రాంత బిడ్డ, నల్లమల్ల బిడ్డ మరి రేవంత్ రెడ్డి గారు విద్య మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిండు. విద్యాలయాలకు సంబంధించినటువంటి అన్ని నీడ్స్ కూడా తీర్చడం కోసం అమ్మ ఆదర్శ పాఠశాలల ఫండ్స్ కూడా ఇచ్చిండ్రు. యూనిఫామ్స్ కూడా ముప్పై లక్షల మందికి ఇప్పటికే ఫస్ట్ పేరు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా కుట్టిస్తా ఉన్నాం. అది కూడా మహిళలకే మహిళలకే ఆ యొక్క ఉపాధి ఉండాలని మన యొక్క స్టిచింగ్ కూడా వర్క్ కూడా మన గ్రామీణ మహిళా సంఘాలకే ఇవ్వడం జరుగుతుంది. రేపటి నుంచి క్యాంటీన్లు కూడా పెడుతున్నాం మహిళలకు ఉపాధి కల్పించడం కోసం. అదే విధంగా ఉద్యోగులకు కూడా మాక్సిమం ఫస్ట్ నుంచి ఫిఫ్త్ లోపు జీతాలు కూడా వస్తున్నాయి, సాలరీస్ కూడా వస్తున్నాయి. సాలరీస్ రావట్లేదని వాళ్ళు మానసిక వేదన అయ్యి ఆ ఎఫెక్ట్ విద్యార్థుల మీద పడొద్దు, పని ప్రదేశాలలో ఉండొద్దు, గవర్నమెంట్ ఆఫీసులలో పడొద్దని ఎంతో కష్టంగా ఉన్న రాష్ట్ర బడ్జెట్ మరి ఉద్యోగుల యొక్క అవసరాలు తీర్చాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఉప ఉపాధ్యాయుల సమస్యలు కూడా తొందరలోనే పరిష్కారం అయితే పరిష్కార దిశగా కూడా మరి సీఎం సీఎం గారు టైం ఇచ్చిండ్రు. ఉద్యోగ సంఘాలతోటి కూడా చర్చించడం జరిగింది. ప్రమోషన్స్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, వాటి గురించి కూడా మీకు జరుగుతూనే ఉంది ఈ పది సంవత్సరాల తర్వాత. కాబట్టి విద్యార్థులందరికీ కూడా విష్ ఆల్ the best తెలియజేస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గోల్ ఏర్పాటు చేసుకోవాలి. నేను ఇలా తయారు కావాలనేటువంటి లక్ష్యంతో మనము ఒక రోల్ మోడల్స్ ను మనం ఎంచుకోవాలి. మన ఇంటికాడికి వెళ్తే ఇంట్లో తిండి ఉండదు, ఇంట్లో కష్టం ఉంటది. అయినా కూడా మరి ఆ కష్టాన్ని చూసి ఆ కష్టాన్ని మనసులో పెట్టుకొని ఈ చదువుకు ఎఫెక్ట్ కాకుండా ఆ కష్టాన్ని మనం మనల్ని మనం ఇంకింత గట్టిగా చేసుకొని ఈ కష్టం పోవాలంటే నేను బాగా చదువుకోవాలి, నా కుటుంబానికి ఆసరాగా ఉండాలి, నా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, ఆ తర్వాత నా ఊరును చూసుకోవాలి, నా పల్లెని చూసుకోవాలన్నటువంటి పట్టుదల మీ ఊరు మీ దగ్గర ఉండాలని కోరుకుంటూ మరి మీరు ఇచ్చినటువంటి మిషన్ భగీరథ కానీ సీసీ రోడ్ కానీ ఇవి ఇవి రెండు కూడా నా శాఖకు సంబంధించిందే. తప్పకుండా వెంటనే నేను ఆ శాఖ అధికారులను కూడా ఆదేశించి వచ్చిన మిషన్ భగీరథ.
DO గారు. అదేవిధంగా గౌరవనీయులు శ్రీ ప్రతాప్ గారు డిప్యూటీ రాష్ట్ర నాయకులు శివసేన రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిన మనం చేస్తున్నాం. ఇంకా ఉన్నారా? హలో. విధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటకు వచ్చేసినటువంటి మండల ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి నాయకులు కొంచెం కొంచెం సైడ్ ఇవ్వండి సార్, కొంచెం సైడ్ ఇవ్వండి.
స్థానిక ఎంపీటీసీ రామాంజనేయులు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. మన ఎస్ఓ మేడం మరి వారు కూడా డిఆర్డిఓ పిడి గారు వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఉండగా మిగతా వాళ్ళందరూ ఇతరులు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఎవరైనా ఎక్స్ట్రా ఉంటే ఇతరులు రావాలి. మన రాష్ట్ర మంత్రివర్యులు.
సమాజం అభివృద్ధి జరగాలంటే మనం అందరం కూడా ఈ సమాజంలో గొప్పగా చదువుకోవాలి. సంస్కారంతో కూడినటువంటి చదువు ఉండాలి. ఇతరులను గౌరవించే సంస్కారం ఉండాలి, మానవత్వం ఉండాలి, హ్యుమానిటీ ఉండాలి. చాలా మంది గొప్పగా మార్క్స్ వస్తాయి, కానీ కళ్ళ ముందు ఏదైనా ఇప్పుడు మీ తోటి ఫ్రెండే కింద పడిపోతాను, లేకుంటే వాళ్లకు ఆ అవమానం చేసి మనం గొప్ప వాళ్ళం అనే ఫీలింగ్తో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎన్ని మార్క్స్ చేసినా అది వేస్టే. కాబట్టి మన స్టడీలో కూడా ఖచ్చితంగా సంస్కారం ఉండాలి. ఇప్పుడు మేము స్కూళ్ళలో పోయినా ఎక్కడ పోయినా హాయ్ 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 అంటున్నాం.
మన్మోతులు ఇవన్నీ తింటారు. అరే నయ చంపినాయి. ఎంత బాగుంది దాని చర్మం.
हाँ, यही हो सर। हाँ, कुत्ते ही काटते।
నల్లమల ప్రాంతంలో కస్తూర్బా బాలికల విద్యాలయము, మరి మారుమూల ప్రాంతంలో మరి నిర్మించ.